టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మా సినిమా వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. అయితే మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చిన ఈ సినిమా మార్చి 28న నేడు గ్రాండ్గా రిలీజ్ అయింది. ఓవర్సీస్లో ప్రీమియర్స్ నుంచి నిన్న మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. మరి సినిమా ఏ విధంగా ఉంది ఒకసారి రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ. శుభలేఖ సుధాకర్ నడిపించే ఒక అనాథాశ్రమంలో అతను పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండికి కూడా ఇబ్బంది పడుతుంటారు. ఈ సమయంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదలకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకుంటాడు. రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఆ దొంగతనాలను ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైమ్ చాంగ్ టాకు రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ సున్నిపెంట అలియాస్ జాన్స్నో రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల ఒక ట్రిప్ కోసం వస్తుంది. ఆ ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇండియాస్ నెంబర్ 1 సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెని రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగే వల్లో చిక్కుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ అండ్ టీం తప్పించిందా? అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు? చివరకు ఏమైందనేది వెండితెరపై చూడాల్సిందే. ఇక ఈ సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. నితిన్ అలాగే శ్రీలీల యాక్టింగ్ అదిరిపోయిందంటున్నారు. కామెడీ మాత్రం చాలా బాగుందనే పాజిటివ్ టాక్ వచ్చింది. ఇక సెకండ్ హాఫ్లో డేవిడ్ వార్నర్ విలన్గా మెరుస్తాడట. హీరో నితిన్, వెన్నెల కిషోర్ అలాగే రాజేంద్ర ప్రసాద్ కాంబినేషన్లో వచ్చే కామెడీ సూపర్గా ఉందని దర్శకుడు వెంకీ కుడుముల నితిన్ కాంబినేషన్ అదిరిపోయిందంటున్నారు. ఈ సినిమాలో ఒక మంచి పాయింట్ను చెప్పే ప్రయత్నం చేశారని, ఫస్ట్ హాఫ్ మొత్తం ఎంటర్టైనింగ్గా సాగిందని, సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషన్ సీన్స్ చాలా బాగా ఆకట్టుకున్నాయంటున్నారు. ఇక జీవి ప్రకాష్ కుమార్ అందించిన మ్యూజిక్ కూడా సినిమాకు చాలా వరకు ప్లస్ అయిందంటున్నారు. నితిన్ ఈ సినిమాలో చాలా అద్భుతంగా నటన చూపించాడని చెప్పాలి. శ్రీలీల సైతం తన పాత్రకి ఇంపార్టెన్స్ ఉండడంతో ఆ పాత్రలో ఒదిగిపోయింది. ఇక టామ్ చాకో కూడా తన పాత్రకు చాలా వరకు న్యాయం చేశారు. కామెడీ టచ్ చాలా బాగుంది రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ విషయంలో. ఎమోషనల్ డైలాగ్స్తో ప్రేక్షకులను కట్టిపడేశారు. ముఖ్యంగా రైటింగ్ అయితే ఎదిరిపోయిందంటున్నారు. సినిమా చాలా బాగుందని, సర్ప్రైజులు కూడా ఎక్కువగా ఉన్నాయనే టాక్ వస్తోంది. ఇక డేవిడ్ వార్నర్ కనిపించింది చాలా తక్కువసేపు అయినా ఆయన చూడగానే థియేటర్లో విజిల్స్ పడేలా స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది. శుభలేఖ సుధాకర్ అలాగే వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ వంటి వాళ్ళు తమ పాత్రకి పూర్తి స్థాయి న్యాయం చేశారు. ఇప్పటికే ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది. రాబిన్హుడ్ సినిమాకి తొలి రోజు 48% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. దాదాపు డే 1 12 నుంచి 14 కోట్ల మధ్య కలెక్షన్స్ తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు.